తెలుగు సినిమా ఇండస్ట్రీ ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. స్టార్టింగ్ రేవంత్ రెడ్డి తెలంగాణలో అధికారంలో వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ టార్గెట్గా నాగార్జున ఆయన యొక్క ఎన్ కన్వెన్షన్ సెంటర్. సరే, అది ఖచ్చితంగా ఒక ఆక్రమిత ప్రాంతంలో ఉన్నప్పుడు దాన్ని కూల్చాల్సిందే. అది నాగార్జున అయినా, రేవంత్ రెడ్డి అయినా, మీరైనా, నేనైనా, ఎవరిదైనా కూల్చాల్సిందే. ప్రభుత్వం మంచి పని చేసిందని అనుకోవచ్చు. అయితే అది కూల్చేటువంటి క్రమంలో కొంతమంది నాగార్జున మీద కావాలని చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు. ఆ తర్వాత నాగార్జున్ని ఒక నీచమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఆయన తన కోడల్ని కూడా ఎవరి దగ్గరికి పంపించారంటూ కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలు, ఆ వ్యాఖ్యల పట్ల ఈరోజు కోర్టులో నడుస్తున్నటువంటి కేసులు కావచ్చు, చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి. అంటే ఇండస్ట్రీని సరిగ్గా చూసుకోవటం రానటువంటి ప్రభుత్వమే ఇక్కడ ఉంది అంటూ చాలామంది ఫీల్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఆ తర్వాత ఇక మోహన్ బాబుకు సంబంధించి, అంటే ఒక ఇండస్ట్రీకి ఏదో గ్రహణం పట్టిందా అన్నట్టు వెంటనే మోహన్ బాబుకి మంచు మనోజు, మంచు విష్ణు, మోహన్ బాబు కొడుకులకి మధ్య గొడవ, అది మళ్ళీ ప్రభుత్వం వరకు రావడం, ప్రభుత్వం దాన్ని సీరియస్గా తీసుకోవడం, టీవీ నైన్ విలేకరిని మోహన్ బాబు కొట్టడం, దాని మీద ప్రభుత్వం సీరియస్గా ఉండడం. నెమ్మది నెమ్మదిగా అది ఎక్కడికి వెళ్ళిందంటే అల్లు అర్జున్ వ్యవహారానికి టర్న్ అయింది. అల్లు అర్జున్ సంబంధించి సంధ్యా థియేటర్ దగ్గర ఇన్సిడెంట్, ఇండస్ట్రీ మొత్తం వెళ్ళి తనకు సంబంధించిన వ్యక్తిని పరామర్శించడాన్ని కూడా ప్రభుత్వం యాక్సెప్ట్ చేయలేకపోవడం తప్పే కావచ్చు. ఎందుకంటే ఒక పక్క రేవతి లాంటి వ్యక్తి చనిపోతే ఆ బిడ్డ, ఆమె యొక్క బిడ్డ హాస్పిటల్లో ఇబ్బంది పడుతుంటే అతన్ని పరామర్శించడం మానేసి అల్లు అర్జున్కి ఒక పిఆర్ లాగా, ఏదో ఒక సన్మాన కార్యక్రమం లాగా అతను ఏదో స్వతంత్ర పోరాటం చేసి వచ్చినట్టు వెళ్ళి చేయటం, ఇవన్నీ. అది కాకుండా రీసెంట్గా జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి విషయం ఒకటి బయటకు రావడం, అది కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కావాలని చేస్తున్నారు జూనియర్ ఎన్టీఆర్ పట్ల అంటూ వ్యాఖ్యలు రావటం. అంటే ఇదంతా చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జనాలు కానీ, తెలంగాణలో ఉన్నటువంటి జనాలు కానీ కేసీఆర్ జగన్ బెటర్గా డీల్ చేశారు ఇండస్ట్రీ విషయంలో, కాస్త హుందాగా డీల్ చేశారు, టికెట్లు కూడా జనాలకి ఇబ్బంది లేకుండా తక్కువ ప్రైస్లో వచ్చేలా చేశారు. ఇప్పుడు ఏంటి అసలు మూడు వేలు, ఒక నలుగురు వెళ్ళాలంటే థియేటర్కి ఆ రోజు నైట్ పన్నెండు వేల రూపాయలు సినిమా టికెట్లు. మళ్ళీ వీళ్ళే పెంచి మళ్ళీ వీళ్ళే ఎంత టికెట్లు ఉన్నాయని అసెంబ్లీలో చెప్తారు. అది ఇంకా హాస్యాస్పదం. పెంచిన పర్మిషన్ ఇచ్చింది ప్రభుత్వమే, మళ్ళీ అదే ప్రభుత్వం అసెంబ్లీలో మూడు వేలు అధ్యక్ష టికెట్, నలుగురు వెళ్ళాలంటే పన్నెండు వేలు అధ్యక్ష అని స్వయంగా వాళ్ళే మళ్ళీ దాన్ని చెప్తున్నారు. అంటే ఎనిమిది వందలకి ఎంతకో పెంచారు, అది బ్లాక్లో అమ్ముతున్నారన్న విషయం చెప్తున్నారు. మరి బ్లాక్ని కట్టడి చేయాల్సిన బాధ్యత కూడా వీళ్ళది కదా. జగన్మోహన్ రెడ్డి చాలా బాగా ఇండస్ట్రీ విషయంలో డీల్ చేశారు అని ఇండస్ట్రీ పెద్దలే ఫీల్ అవుతున్నట్టుగా బయటికి వార్తలు వస్తున్నాయి. మీకేమనిపిస్తుంది ఇండస్ట్రీ విషయంలో ఎవరు బెస్ట్ సీఎం? కేసీఆర్, రేవంత్, చంద్రబాబు, జగన్? ఎవరు తెలుగు సినిమా ఇండస్ట్రీ విషయంలో కరెక్ట్గా ప్రవర్తించారో మీరు కామెంట్ చేయండి.